Hello friends, welcome to A P Chandu YouTube channel. Friends, black thrips వచ్చినప్పుడు మనం ఏమేమి మందులు కొడుతున్నాం అనేది ఆ లాస్ట్ వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చే ఒక ఆరేడు కాంబినేషన్లో చూడటం జరిగింది. చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. ఎవరైనా చూడకపోతే కనుక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక ఆ వీడియో నచ్చినా, ఇప్పుడు నేను చేసే వీడియో ఏ నచ్చినా కానీ ప్లీజ్ మన వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు బ్లాక్ ట్రిప్స్ అటాక్ అయినప్పుడు ఎక్కువ నల్లి మందులు వాడుతూ ఉంటారు. నల్లే కాకుండా ఈ సంవత్సరం ఇప్పటి వరకు కూడా పురుగు అనేది సరిగ్గా పోలేదు. అంతకుముందన్న కనీసం లాస్ట్ ఇయర్ అన్న ఎలక్ట్రో ఎక్స్పనస్ అటువంటి వాటికి పురుగు కంట్రోల్ అయ్యేది. ఈ బ్లాక్ ట్రిప్స్ కూడా కొద్దిగా కంట్రోల్ అయ్యి తోట నార్మల్గా గ్రోతింగ్ అనేది రావడం జరిగేది. అటువంటి పరిస్థితుల్లో పురుగే కంట్రోల్ కావట్లేదు అవి కొట్టినా కానీ. సరే, ఏదైతే అదైంది, ఇప్పుడు బ్లాక్ ట్రిప్స్ని కంట్రోల్ చేయడానికి కొన్ని కాంబినేషన్లు వాడుతూ ఉన్నారు మెజారిటీగా. ఈ ఎలక్ట్రోసీజ్మైటు, ఎక్స్పోనస్, గ్రాసియా ఇలా రకరకాల పెద్ద మందులు కొడతా వాటితో పాటు కొన్ని మంచి కాంబినేషన్లు ఈ రోగారు అక్టారా డెబ్బై ఐదు పర్సెంటేజ్, అలాగే కేఫనో ఫాస్మిట్, అలాగే మేడెను పోలీసు, ఇట్లా అబాసిను పెగాసిసు, ఇట్లా మంచి మంచి కాంబినేషన్లు ఇవి చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. ఇటువంటివి వాడుతూ ఉన్నారు. ఈ కొట్టిన తర్వాత విపరీతమైన మెద్దనం వచ్చి బొబ్బరం మళ్ళీ కంట్రోల్ అవ్వకుండా బొబ్బర రావడానికి కూడా అవకాశం ఉంది. అటువంటప్పుడు ఏ సబ్జెక్ట్ వాడాలి? ఇటు బ్లాక్ ట్రిప్స్కి పనిచేస్తానే, బ్లాక్ ట్రిప్స్ని అదుపులో ఉంచుతానే ఈ బొబ్బర్ని రాకుండా ఈ తెల్లదోమ కానీ నల్లి జాతులు కానీ బ్లాక్ ట్రిప్స్ కానీ కంట్రోల్లో ఉండే విధంగా, బొబ్బర రాకుండా ఇవి కంట్రోల్లో ఉండే విధంగా ఏమేమి మందులు కొట్టాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ రిక్వెస్ట్ ఇది. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలక్ట్రో కానీ సీజ్మైట్ కానీ కొట్టిన తర్వాత అవి ఏ విధంగా పనిచేస్తాయి అంటే, బ్లాక్ ట్రిప్స్ అటాక్ అయినప్పుడు కొంచెం ఇగుర్లు ఎర్రగైతాయి కదా, కొత్త ఇగురు రాదు. ఇవి కొట్టినప్పుడు కొత్త ఇగురు నీట్గా వస్తుంది. కొత్త ఇగురుతో పాటు కొంచెం ఇట్లా మనం అచ్చం నల్లి సబ్జెక్టే కొడతారు కాబట్టి మెద్దనం ఎక్కువగా ఉంటుంది. మెద్దనం ఎక్కువగా ఉండేటప్పుడు కొంచెం మనం బొబ్బర రావటానికి కూడా మళ్ళీ ఆస్కారం ఉంటుంది. అటువంటి కంట్రోల్ చేయటానికి మొట్టమొదటి స్ప్రే వచ్చేసి మీరు కావేరీ మైక్రోటెక్ కంపెనీది హెలప్ అనే ప్రోడక్ట్ తీసుకోండి. ఇది ఎకరానికి మూడు వందల యాభై గ్రాములు, చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. మిర్చి వేసే ప్రతి రైతు కూడా ఈ ప్రోడక్ట్ని గుర్తుపెట్టుకోవాలా. దాన్ని ఒక గంట ముందు నానబోసుకొని ఆ చీరగుడ్ల వడకట్టి పిప్పుని పడేసి అందులోకి మామూలు రీజెంట్, ఏ కంపెనీ అయినా మంచి కంపెనీ రీజెంట్ పోసుకొని స్ప్రే చేయండి. ఇటు నల్లి జాతులు కానీ దోమ జాతులు కానీ రసం పీల్చకుండా, ఆ మొక్క యొక్క రసం పీల్చకుండా డ్యామేజ్ చేయకుండా ఇటు బొబ్బర్ను కూడా ఇమ్మీడియట్లీ కంట్రోలింగ్ అనేది చేస్తూ ఉంటుంది. అలాగే దాని తర్వాత మాత్రం ఈ ధనుక కంపెనీ డిసైడ్ డిసైడు మీ అందరికీ తెలిసిన ప్రోడక్టే. ఇది మనకి బ్లాక్ ట్రిప్స్ అటాక్ అయినప్పుడు గత సంవత్సరం రెండేళ్ల నుంచి వాడుతూ ఉన్నారు. చాలా మంచి ప్రోడక్ట్. ఇటు బ్లాక్ ట్రిప్స్ని అదుపులో చేస్తుంది, తెల్లదోమను కూడా కంట్రోల్లో ఉంచిద్ది. ఏ మందైనా ఒక ఐదారు రోజులు, ఐదారు రోజులకి ఐదారు రోజులకి మనం మందు కొడుతూనే ఉన్నాం. ఈ black thrips effects ఇంకా తక్కువ రోజులకే కొడతా ఉన్నారు. అటువంటప్పుడు ఈ అతి మెత్తదానికి బొబ్బర వచ్చినా కానీ ఇది అదుపు చేస్తుంది, కంట్రోల్లో ఉంచుతుంది. ఈ తెల్లదోమకు కానీ ఇందులో డైఫెన్థ్రాన్ అంటే పోలో పొడి రూపంలో ఉండేది ఎక్కువ పర్సంటేజ్ ఉంటుంది, థర్టీ పర్సెంటేజ్ డైఫెన్థ్రాన్ అనేది. అలాగే ఎటోఫెన్ ఫ్రాక్స్ అనే టెక్నికల్ ఉంటుంది సిక్స్ పర్సెంటేజ్. ఈ కాంబినేషన్ మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది ఎకరానికి హాఫ్ కేజీ దాకా స్ప్రే చేస్తారు. అలాగే దీని తర్వాత ధను సేమ్ ధనుకా కంపెనీ లానివో అనే ప్రొడక్టు మీ అందరికీ తెలుసు గ్రాసియా ఎంత ఫేమస్ గోద్రేజ్ కంపెనీ. ఇందులో గ్రాసియాను టాలిస్టార్ కాంబినేషన్ ఉంటుంది, మంచి పర్సంటేజ్లో ఉంటుంది, చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎకరానికి రెండు వేలు పైనే ఉంటుంది ఇది కాస్ట్. కాస్ట్ ఎక్కువైనా కానీ చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే సెఫీనా బిఎస్ఎఫ్ కంపెనీ సెఫీనా, దాని కాంబినేషన్ వచ్చేసి జంపు. ఈ నాలుగు కాంబినేషన్లు ఆర్డర్లో కనుక కొట్టినట్లయితే ఇటు తెల్లదోమ నల్లి జాతులు కంట్రోల్లో ఉంటాయి, black thrips కూడా అదుపులో ఉంటాయి, నెంబర్ వన్గా పనిచేస్తే బొబ్బర కూడా రాకుండా, ఒకవేళ ఏదన్నా బొబ్బర one one or two percentage వచ్చినా కానీ అది కొత్త మొక్కకి రాకుండా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో సారాంశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. Thank you friends, thanks for watching. జై హింద్.